హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే కదా, పిల్లలు సెకండ్ సాటర్డే ఇంటికాడ ఉన్నారనమాట. పెద్ద మమ్మీ ఊరికే పకోడీలు బజ్జీలు ఇవే కాకుండా కొంత ఏమన్నా డిఫరెంట్గా వేయవా అని అడిగింది అనమాట మా వైష్ణవి. అయితే మోమోస్ చేస్తలే అనేసి పొద్దున్నే ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. వెజిటేబుల్ అంటే వెజ్ మోమోస్ చేస్తున్నా. క్యాబేజీ చిన్నగా కట్ చేసుకోవాలి, క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి, క్యారెట్, కరివేపాకు, ఉల్లిగడ్డ, మన దగ్గర ఏవి ఉంటే అవి ఇవన్నీ కట్ చేసుకొని, షాపర్ ఉంటుంది కదా ఆనియన్ షాపరు, దాంట్లో వేసుకొని చాలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. దాంతో చాప్ చేసుకుంటే మనం కట్ చేసుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, ఇంకా ఆనియన్ షాపర్లో అయితే కొంచెం తొందరగా అవుతుంది అన్నట్టు ఇంకా అన్నీ అందులోనే వేసి చాప్ చేసిన అనమాట. క్యారెట్ ఒక్కటి కొంచెం టైం పట్టింది అందులోనైనా సరే, క్యాబేజ్ అయితే ఈజీగా అయిపోయింది అనమాట. క్యాబేజ్ ఇట్లా 2-3 సార్లు ఇట్లా తిప్పగానే మస్తు సన్నగా అయింది. ఇక క్యాబేజీ తర్వాత ఇంకా ఆనియన్స్, ఉల్లిగడ్డలు కూడా సేమ్ అనమాట. అన్నీ చాప్ చేసుకొని నేను అన్నీ ఒకటే దగ్గర వేసి పెట్టుకున్నాను అనమాట. ఒక గిన్నెల క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ అనమాట. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత అవన్నీ ఒక దగ్గర వేసుకున్న తర్వాత మైదాపిండి తీసుకుని ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది, మేము చాలామంది కదా, చాలా కావాలి కాబట్టి పావు కిలో కంటే ఎక్కువనే ఉందన్నమాట. ఒక 300-350 గ్రాములు పిండి ఉంది మైదా పిండి. కొంచెం ఉప్పు వేసుకొని అది బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కావాలి పొద్దు, మరీ కొంచెం లైట్గా కలిపినా కానీ మోమోస్ అనేవి కరెక్ట్ రావన్నమాట. ఇగో ఈ కన్సిస్టెన్సీ ఇట్లా కావాలి. అయిన తర్వాత ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. పైన ఆయిల్ వేసుకొని మంచిగా చుట్టూగా రాసి ఒక గిన్నె పెట్టి అది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఆరిపోకుండా అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎల్లిపాయ వేసుకోవాలి. కచ్చపచ్చ దంచి ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లిపాయ మంచిగా వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యారెట్, క్యాబేజీ, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండొద్దు అనమాట, మంచిగా డ్రైగా కావాలి. తర్వాత ఒక చిన్న స్పూన్ అంతా సోయా సాస్ వేసుకోవాలి. వేసుకొని సోయా సాస్ కూడా బాగా ఇనికిపోవాలన్నమాట. వాటర్ ఉంటే మోమోస్ చినిగిపోతాయి అన్నమాట, బాగా పర్ఫెక్ట్ రావు. తర్వాత ఒక స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఇట్లా పొడి పొడిగా కావాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా చాలా కొంచెం ఇంకా కలుపుకోవాలన్నమాట. వాటర్ ఉంటే ఏమన్నా ఇనికిపోయేటట్టుగా, మరీ మొత్తం పొడి పొడిగా కావాలి. ఈ మిశ్రమం అనేది తడిగా లేకుండా పొడి పొడిగా ఉండాలి. ఇంకా తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోవాలన్నమాట, పులుపు కోసం. నిమ్మరసం వద్దనుకుంటే చాట్ మసాలా, కానీ నిమ్మరసమే మంచిది కదా హెల్త్కు చాట్ మసాలా కంటే. నిమ్మరసం పిండుకో, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. వేసి కలుపుకోవాలి. నిమ్మరసం వేసి కలుపుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యేలోపు ఈ పిండి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇక కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి. పూరి పిండి కంటే కొంచెం తక్కువనే తీసుకోవాలి, పల్సగా వేసుకోవాలన్నమాట. మందంగా వేస్తే అంత బాగుండాయి అన్నమాట మోమోస్. తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. చల్లి పొడిపిండిలో అద్దుకుంటూ ఇక పూరిలాగా చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పల్సగా ఉండాలి, ఎక్కువ పొడిపిండి పోయకుండా కొంచెం తక్కువ. ఇట్లా ఏమన్నా రౌండ్ ఇట్లా షార్ప్గా ఉన్న టిఫిన్ ఉంటుంది కదా, దాంతో ఇట్లా రౌండ్ షేప్గా కట్ చేసుకోవాలి. అట్లయితే మంచిగా ఈజీగా అంటే ఏమంటారు ఈవెన్గా వస్తాయి అన్నమాట. రౌండ్గా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి మోమోస్. ఇంకొచ్చిన తర్వాత మిశ్రమం వేసుకున్నాం కదా, వేసుకొని నీళ్ళు అద్దుకోవాలన్నమాట చుట్టూ. అది చూపించలే కదా నేను, కొసలకు నీళ్ళు అద్దాలన్నమాట. నీళ్ళు అద్దితే ఇట్లా విడిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. నేను నీళ్ళు అద్దేది వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. మనం గర్జలు చేస్తే నీళ్ళు ఎట్లా అద్దుతామో చుట్టూ మైదా పిండికి అట్లా నీళ్ళు అద్దుకొని ఇట్లా మంచిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. గట్టిగా ఒత్తుకోవాలి, మళ్ళీ విడిపోకుండా ఒత్తాలన్నమాట. ఒక చేతి ఇట్లా పట్టుకొని మనం రెండేళ్లతోటి ఒత్తుకుంటే మంచిగా. మళ్ళీ ఇటు కొసకు అటు కొసకు కూడా కొంచెం తడి వేసుకోవాలి. తడి వేసుకొని ఇట్లా జాయింట్లు అతుకు పెట్టుకోవాలన్నమాట. ఇగో ఇట్లా జాయింట్లు ఇట్లా అతుకు పెట్టుకోవాలి. ఇది కరెక్ట్గా కనవలేదు కదా, ఇంకోటి చూపిస్తాను నేను ఎట్లా అతుకు పెట్టాలో కూడా చూపిస్తా, మంచిగా వస్తాయి అన్నమాట. ఇగో ఇట్లా రౌండ్గా అది చిన్నగా ఉందన్నమాట, వేరే టిఫిన్ తోటి కొంచెం పెద్దగా చేసిన నేను. మళ్ళీ సేమ్ పూరి అట్లనే వేసుకొని ఇట్లా దాంట్లో మిశ్రమం ఈ క్యారెట్ క్యాబేజీ పెట్టి నీళ్ళు అద్దుకొని ఇట్లా మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. పెద్ద నీళ్ళతోటైనా లేకపోతే రెండేళ్లతోటైనా ప్రెస్ చేసుకోవచ్చు. మంచిగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా రెండు చేతులతోటి ఇట్లా పట్టుకొని ఇట్లా ప్రెస్ చేసుకొని ఈ కొసకు ఆ కొసకు నీళ్ళు అద్దాలి. నీళ్ళు అద్దిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇటు ఇట్లా ఫోల్డ్ చేసి దీనిపైనకి వెళ్ళి ఇది పెట్టేసేయాలి. పెట్టి ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ప్రెస్ చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట మోమోస్. ఎంత బాగా వచ్చింది చూసిరా, ఇట్లా అనమాట. ఎట్లా చేస్తారో ఎట్లా చేస్తారో అనుకునేది, ఇట్లా చేస్తారనమాట అవి. తర్వాత ఇంకా సేమ్ ఇంకా ఇంకా కొంచెం వేరేది కూడా పెట్టుకొని ఇంకా అట్లా నీళ్ళద్ది అట్లనే ఫ్రిడ్జ్ చేసుకోవాలన్నమాట. ఇక మా పిల్లలు అయితే అబ్బా మోమోస్ చేస్తున్నావా ఇంటికాడ ఉన్నాం కదా అనేసి ఫుల్ ఎగ్జైట్ అయ్యారనమాట. అంటే ఇంకా ఎప్పుడు పకోడీలు బజ్జీలు ఏమంటారు అవి ఇవి కాకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట. ట్రెడిషనల్ కాకుండా ఏమంటారు వెస్ట్రన్ లాగా చేసిన అనమాట. వెస్ట్రన్ ఏమంటారు టిఫిన్ లాగా పొద్దున్నే తినారనమాట. ఇటు కొసకు అటు కొసకు నీళ్ళు అద్దుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకుంటే పర్ఫెక్ట్ మోమోస్ వస్తాయి. మోమోస్ చాలా బాగా వచ్చినాయి కదా, ఇట్లనే చేసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి, ఇంకొక రకంగా చూపిస్తా. అందులో పూర్ణం పెట్టి, పూర్ణం అంటే క్యాబేజీ పెట్టి ఇట్లా చుట్టూ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు రెండు రకాలు చూపించిన, ఇంకొక రకం కూడా చేయొచ్చు కానీ మళ్ళీ ఎక్కువ లెందిగా అయిపోతుంది వీడియో అన్నట్టుగా నేను అది చూపించలేదనమాట. రెండు రకాలు చూపించిన. ఇట్లా చుట్టూగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. గ్యాప్ లేకుండా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇట్లా మంచిగా మొత్తం ఫోల్డ్ చేసిన తర్వాత చేతులకు తీసుకొని ఇగో ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటే విడిపోయే ఛాన్స్ ఉండదన్నమాట. ఇగో ఇట్లా తిప్పుకోవాలి, తిప్పి అందులో పెట్టేసుకోవాలి. ఇక ఇట్లా అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక చాయ్ గ్లాస్ వాటర్ పోసి, జల్లి గిన్నె ఉంటుంది కదా, జల్లి గిన్నె పెట్టుకోవాలి. నీళ్ళు దానికి తాకొద్దు అనమాట. కొంచెం లోపలికి వాటర్ పోసుకొని జల్లి గిన్నె పెట్టి దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని మోమోస్ అందులో పెట్టుకోవాలి. కొంచెం గ్యాప్ ఎక్కువ ఇవ్వాలన్నమాట. కొంచెం వెడల్పు ఉన్న ఏమంటారు కొంచెం లావుగా అవుతాయి అనమాట. లైట్గా అట్లా అంటనట్టుగా ఆయిల్ రాసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే రాసుకోవచ్చు, లేకపోతే లేదు. మంచిగా అందులో పెట్టేసి ఆయిల్ రాసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్, 10-12 మినిట్స్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. సూపర్గా వచ్చినాయి మోమోస్ అయితే, ఎంత బాగున్నాయంటే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగా వచ్చినాయి. చూసిరా ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇక నెక్స్ట్ వాయి కూడా అట్లనే పెట్టాలి. ఇంకా అదేం చూపించలేదు, మరి వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది అనేసి. అయితే మోమోస్ చట్నీ వేస్తున్నాను అనమాట. కడాయి పెట్టుకొని ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక కొంచెం బాగా వండిన టమాటాలు అయితే బాగుండేవి, కొంచెం లైట్గానే ఉన్నాయి ఇవి. టమాటా, ఎల్లిపాయ, ఎండుమిర్చి, ఉప్పు, ఒక స్పూన్ చక్కెర కూడా వేసుకోవాలి. చక్కెర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట చట్నీ. ఈ టమాటాలు కొంచెం లైట్ కలర్ ఉన్నాయి కదా, బాగా వండిన టమాటాలు అయితే రెడ్గా వస్తుంది అనమాట చట్నీ. బాగా కొంచెం అవి 50% ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని వాటర్ అంతా ఉడికే వరకు ఫ్రై చేసుకొని ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికిన తర్వాత కంప్లీట్గా చల్లగా అయినాక మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. కొంచెం తెల్లగా ఉన్నాయి కదా టమాటాలు, కొంచెం చట్నీ అనేది కొంచెం లైట్ కలర్ వచ్చిందనమాట. ఇగో మోమోస్ పెట్టుకొని ఆ చట్నీ పెట్టుకొని ఇక తింటేనైతే ఆహా, అస్సలు నెక్స్ట్ లెవెల్ వచ్చినాయి అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. మంచిగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందనమాట. ఇగో ఇక తండ్రి బిడ్డలు తింటుర్రు అనమాట. ఎట్లున్నాయో చెప్తాము అంటే సరే చెప్పురని వీడియో తీసిన అనమాట. కానీ బాగున్నాయి అన్నారు అనమాట. ఫుల్ ఎగ్జైట్మెంట్ అంటే నవ్వుకుంటారు అనమాట. మమ్మల్ని ఊకే వీడియో తీయి వీడియో తీయాలి అంటే వీడియోలో ఎందుకు మమ్మీ నన్ను ఊకే నన్నే అడుగుతావు అని అంటుంది అనమాట నవ్వుకుంటా. ఇక వాళ్ళిద్దరు నవ్వుకుంటారు అనమాట. మస్తు మంచిగా వచ్చినాయి అని చెప్పిండ్రు అనమాట. ఓకే అండి, చెయ్యండి. చేసి కొంచెం టైం పడుతుంది అంతే, కానీ మస్తు టేస్ట్ వస్తాయి, సూపర్గా ఉన్నాయి అనమాట. వీడియో చేసినంత చూసినంత ఈజీ కాదు ఏదైనా చేయడం, చాలా హార్డ్ వర్క్. యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాల్సిందే, మస్తు టైం పడుతుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.